శ్రోతలందరికీ నమస్కారం. నా పేరు స్వాతి. ఈరోజు చందమామ కథల 67వ సంచిక జనవరి 1953లోని 6వ కథ వీరబల్ వినోదాలు. పూర్వం akbar సంస్థానంలో వీరబల్ అనే హాస్యగాడు ఉండేవాడు. వీరబల్ తెలివితేటలోనూ హాస్య ధోరణిని akbar ఎంతో మెచ్చుకుంటూ ఉండేవాడు. మిగతా వాళ్ళకిది కన్నెర్రగా ఉండేది. కానీ వీరబల్ జోలికి వెళ్ళటం అంత క్షేమకరం కాదని ఊరుకునేవాళ్ళు. ఒకనాడు ఏదో సందర్భంలో పాదుషా తాలూకు మంగలివాణ్ణి వీరబల్ పరాభవించాడు. ఆనాటి నుంచి మంగలివాడు ఎలాగైనా వీరబల్ మీద పగ తీర్చుకునేందుకు అనేక ఆలోచనల్ని చేస్తూ ఉండేవాడు. ఒకనాడు akbar బాదుషాకు క్షవరం చేస్తూ మంగళవాడు ఇలా అన్నాడు. ప్రభు, చచ్చి స్వర్గంలో ఉన్న తమ తాత ముత్తాతల యోగక్షేమాలు తెలుసుకోవాలని తమకు కుతూహలంగా ఉందా లేదా? ఎట్లా అన్నాడు akbar. ఏముంది, మనం ఒక మనిషిని పంపిస్తే చూసి వస్తాడు అన్నాడు మంగలి. మృత్యువుని మోసం చేసి తిరిగి రాగల మునగాడెవరు అన్నాడు akbar. ఆ తెలివితేటలు మన వీరబలికే ఉన్నవి అన్నాడు మంగలి. స్వర్గానికి వెళ్ళటం ఎలా అన్నాడు పాదుషా. ఏముంది, మనిషిని తగలబెడితే పొగ రూపంలో ఆకాశంలోకి వెళ్ళిపోతాడు, అక్కడి నుంచి స్వర్గానికి వెళ్ళటం అంతే అన్నాడు మంగలి. ఈ పద్ధతి akbar కి బాగా నచ్చింది. వెంటనే వీరబల్ని పిలిపించి ఎదురు చెప్పకుండా నా కోరికను తీర్చాలి అన్నాడు పాదుషా. చెప్పండి ప్రభు, మీ కోరికను తప్పక తీరుస్తాను అన్నాడు వీరబల్. ఏం లేదు, స్వర్గానికి వెళ్ళి మా తాతలు తండ్రులు ఎలా ఉన్నారో చూసి రావాలి అన్నాడు akbar. ఆ తర్వాత ఎలా వెళ్లాల్సింది వివరించాడు. చచ్చి మళ్ళీ బతికి రావటం సాధ్యమా ప్రభు అన్నాడు వీరబల్. ఇక్కడే నీ తెలివితేటలు కనిపించాలి. మృత్యువును మోసం చేయగల శక్తి నీ ఒక్కడికే ఉంది. ప్రయత్నం చేస్తే తప్పకుండా నెగ్గగలవు అన్నాడు పాదుషా. తనకిది తప్పేటట్లు లేదని తేలిపోయింది. పాదుషా మాటను ధిక్కరిస్తే తల తీయిస్తాడు కనుక ఏదో తెలివిగా తప్పించుకునేందుకు వేరుగా ప్రయత్నాలు చేయాలి. మీరు ధైర్యం చెప్పారు కనుక తప్పకుండా వెళ్ళి వస్తాను. కానీ ఒక్క మనవి, నా తల్లికి నేనొక్కనే కొడుకును. మా అమ్మ తన విచారాన్ని మర్చిపోయేందుకు గాను 10 మనువుల బంగారాన్ని వెంటనే ఆమెకు పంపండి. నాకు నెల రోజుల వ్యవధి ఇస్తే ఎలా తెలివిగా మృత్యువుని మోసం చేయాలో ఆలోచించుకుంటాను. నన్ను దహనం చేయవలసిన స్థలాన్ని కూడా నిర్ణయించుకుంటాను అన్నాడు వీరబల్. పాదుషా వీరబల్ చెప్పిన దానికి అంగీకరించి వెంటనే 10 మనుగుల బంగారాన్ని అతని తల్లికి పంపించాడు. తన ప్రాణానికి ఎక్కుపెట్టింది మంగలి అని తెలిసి వీరబల్ ఎలాగైనా మంగల్ని మట్టు పెట్టాలని ఆలోచన చేశాడు. 10 మంది నమ్మకమైన కూలివాళ్లను తీసుకొని అడవిలోకి వెళ్ళి ఒక పెద్ద గొయ్యి తీయించాడు. గోతిలో నుంచి 4 మైళ్ళ పొడుగున సొరంగం తవ్వించి అక్కడ మళ్ళీ పైకి వచ్చేందుకు పెద్ద గొయ్యి తీయించాడు.
మొట్టమొదట తీయించిన గొయ్యి మీద సన్నని తడక వేయించి దానిమీద మట్టి జల్లి చిన్న చిన్న మొక్కల్ని నాటించాడు. చూసేవాళ్ళకి అడుగున తడిక ఉన్నదనిపించకుండా అది కూడా భూమిగానే కనిపించేటట్టు చేశాడు. చివరకు వీరబల్ స్వర్గం చేరే రోజు రానే వచ్చింది. ఈ విచిత్రాన్ని చూసేందుకు ఎంతోమంది జనం వచ్చి విరగబడ్డారు. వీరబల్ పట్ల పాదుషా చూపే అభిమానానికి కన్నెర్రగా ఉన్న వాళ్ళందరూ కలకల్లాడుతూ ఎంతో సంతోషంగా ఉన్నారు. అప్పుడు వీరబల్, మహారాజా, నాదొక మనవి. నేను తెలివిగా మృత్యువునే మోసం చేయవలసిన సమయం కదా, అందుకని నన్ను ఎవరికంటా పడకుండా దహనం చేయాలి అని మనవి చేశాడు. అంటే ఏం చేయమంటావు అన్నాడు పాదుషా. నా చుట్టూ కట్టెలు పేర్చి ఇళ్ళల్లే కట్టండి, ఆ తర్వాత ఆ ఇంటికి నిప్పు అంటించండి, పొగ రూపంలో నేను స్వర్గంలో జొరబడతాను అన్నాడు వీరబల్. పాదుషా అందుకు సమ్మతించాడు. పొడగాటి కట్టెలు తెచ్చి వీరబల్ చుట్టూ ఇళ్ళల్లే పేర్చారు. అంతా పూర్తయ్యేటప్పటికీ వీరబల్ బయట నుంచి చూస్తున్న జనానికి కనిపించటం లేదు. వెంటనే వీరబల్ అంతకు పూర్వమే తవ్వి ఉంచిన గోతిలోకి దూకి సొరంగంలోంచి అవతలికి గోతికి చేరి మెల్లిగా బయటపడ్డాడు. కట్టెల ఇంటికి నిప్పు పెట్టారు. మంటలు లేచేసరికి నిజంగానే వీరబల్ చనిపోయాడని అతని అభిమానులంతా ఏడ్చారు. రోజులు గడుస్తున్నవి, నెలలు గడుస్తున్నవి, కానీ వీరబల్ తిరిగి రాలేదు. బహుశా మృత్యుని మోసగించలేక వీరబల్ తిరిగి రాలేకపోయాడని అందరూ అనుకున్నారు. సంవత్సరం గడిచింది. ఒకనాడు పెద్ద గడ్డంతో, తల నుంచి వేలాడే బారేడు జుట్టుతో, జానడేసి గోళ్లతో ఒక వ్యక్తి రాజసభలో ప్రవేశించాడు. ఎవడో అడవి మనిషి రాజసభకు వచ్చాడనుకొని akbar, ఎవరు నువ్వు అని అన్నాడు. మహారాజా, నన్ను అప్పుడే మర్చిపోయారా? నేను వీరబల్ని, ఇప్పుడే స్వర్గం నుంచి తిరిగి వస్తున్నాను అన్నాడు ఆ అడవి మనిషి. మొదట ఇది అబద్ధం అనుకొని సభలోని వారంతా నవ్వారు. కానీ నిదర్శనాలతో వీరబల్ చెప్పటం ప్రారంభించేసరికి వారందరూ నమ్మక తప్పలేదు. ఏమిటి విశేషాలు అన్నాడు ఆత్రంతో పాదుషా. స్వర్గంలో ఎంత హాయిగా ఉంది, నాకు అక్కడి నుంచి రాబుద్ది పుట్టకనే ఇన్నాళ్ళున్నాను. కానీ ఒక్కటే చాలా ఇబ్బందిగా ఉంది, అక్కడ మంగలి లేడు. సంవత్సర కాలంలో నా జుట్టు గోళ్ళు ఎలా పెరిగినవో చూడండి. సంవత్సరాల తరబడిగా అక్కడే ఉన్న మీ తాతలు తండ్రుల అవస్థ వర్ణించేందుకు వీలు లేనంతగా ఉంది. వెంటనే మన మంగల్ని పంపమని వారు తమతో చెప్పమన్నారు అన్నాడు వీరబల్. ఈ మాట వినగానే మంగలికి గుండెల్లో ఎలుకలు పరిగెత్తినాయి. తన మీద దెబ్బ తీశాడురా వీరబల్ అని అనుకున్నాడు. ఏమనుకుంటే మాత్రం ఏం ప్రయోజనం? మంగలి స్వర్గానికి వెళ్ళగా తప్పలేదు. మామూలు పద్ధతిలోనే దహనం జరగనూ జరిగింది. మంగలి చావను చచ్చాడు. అది మొదలు వీరబల్ జోలికి పోవటం అంటే అందరికీ భయంగానే ఉండేది. ఈ కథ రాసిన వారు జి హనుమాయమ్మ, హైదరాబాద్. ఇలాంటి మరెన్నో కథలు వినాలంటే ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.